ఇక తెలంగాణ రాజకీయాల్లో ఇంకొక సంచలనం, ఒక షాకింగ్ న్యూస్ అనుకోవచ్చు ఇది. మరి ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కాంగ్రెస్ ఎమ్మెల్యే, మరి గతంలో ఆయన కేటీఆర్ బెదిరించిందంట. మరి దానికి సంబంధించి ఆయన అయితే ఆరోపణలు చేస్తున్నారు. మరి కేటీఆర్ బెదిరించిండ్రు, బతుకు మీద ఆశ లేదా అని కూడా అన్నారట. ప్రభాకర్ రావు ఎవరైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇప్పుడు కీలక నిందితుడిగా ఉన్నాడో, అమెరికాకు చిక్కేసిండో, ఆయన టేబుల్ మీద గన్ను పెట్టి మరీ బెదిరించిందట ఎమ్మెల్యే వేముల వీరేశాన్ని. కేటీఆర్ ఎన్నో చీకటి పాపాలు చేసిండని ఒక సెన్సేషనల్ స్టేట్మెంట్ అయితే ఇచ్చిండు ఎమ్మెల్యే vemula veeresham. ఆయన గతంలో టీఆర్ఎస్లో ఉండే, ఆ తర్వాత మొన్న ఓడిపోయిన తర్వాత మళ్ళీ ఈ మధ్య కాంగ్రెస్లో జాయిన్ అయిండు. మరి బతుకు మీద ఆశ లేదా అంటూ కేటీఆర్ ఆయనను బెదిరించిందట. మరి ఆ టేబుల్ మీద వెపన్ పెట్టి ప్రభాకర్ రావు పార్టీ మారొద్దు అని కూడా బెదిరించారట. పార్టీ మారే సమయంలో మరి ఆయనను బెదిరించినట్టయితే ఆయన చెప్తున్నారు. నిజానికి గత ప్రభుత్వంలో చాలామంది వణుకుతూనే ఉన్నారు, అట్లే ఉన్నారు. ఎందుకంటే ఏ చీమ చిటుకుమన్నా వాళ్ళకి తెలిసేది. దాంతో ఇమీడియట్గా బెదిరింపులు క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్లు వచ్చేవని చాలామంది చెప్తూ ఉంటారు. మరి అందుకే భయం భయంగా అసలు ఎవరైనా లీడర్లు ఉన్నారు అంటే ఇక లాస్ట్ వరకు అందుకే ఉన్నారు, ఇక సైలెంట్గా ఉండి లాస్ట్ మూమెంట్లో చాలామంది పార్టీ మారినటువంటి పరిస్థితి కూడా మనము చూసినాము. ఒకవేళ మళ్ళొకసారి కనుక అదే ప్రభుత్వం కంటిన్యూ అయితే ఇంకా అరాచకాలు చాలా ఉండేవని కూడా కొంతమంది నేతలు ఆఫ్ the record చెప్తూ ఉంటారు. ఇక ఇక చూడొచ్చు, ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ పాత్ర ఉంది. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిరు, అయినా తన గెలుపును ఆపలేకపోయిరు అని అన్నారట. ఇక లగచర్ల ఘటనలోనూ కేటీఆర్ హస్తం ఉంది. సురేష్ కాల్ రికార్డింగ్లో కేటీఆర్ బండారం బయటపడింది, వెంటనే ఆయనను అరెస్టు చేయాలి అని అంటురట. గతంలో పాపాలు దుర్మార్గాలు చేసి ఇప్పుడు సుద్దపూసలా మాట్లాడుతున్నారు కేటీఆర్. కేటీఆర్ ఎన్నో చీకటి పాపాలు చేసిరు, అవి బయటకు వస్తే తెలంగాణలో ఐదు నిమిషాలు కూడా ఆయన ఉండలేడు అని కూడా చెప్పిరట మరి vemula veeresham. నిజంగా చాటుగా ఫోన్ సంభాషణలు విన్నది లింగయ్య కాదు కేటీఆర్ అని కానీ కూడా ఆరోపించారట. చిరుమర్తి లింగయ్యను పోలీసులు విచారించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయన ఈయన ప్రత్యర్థి, మన ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిండు. అయితే ఈయన కూడా ఒకటే చెప్తున్నాడు, ఎవరైతే vemula veeresham ఆ లింగయ్య కాదు నా ఫోన్ ట్యా నా ఫోన్లు విన్నది, కేటీఆర్ డైరెక్ట్గా విన్నాడు, నన్ను బెదిరించిండు. ప్రభాకర్ రావు అయితే టేబుల్ మీద గన్ను పెట్టి మరీ బెదిరించిండు పార్టీ మారొద్దని. కేటీఆర్ ఎన్నో చీకటి పాపాలు చేసిన అవన్నీ బయటికి వస్తే అసలు ఐదు నిమిషాలు కూడా ఆయన ఉండలేడు అని సంచలన కామెంట్లు అయితే చేసిండట మరి vemula veeresham. మరి ప్రస్తుతం ఆయన అధికార పార్టీలో ఉన్నారు. మరి నా కామెంట్లను ప్రభుత్వం ఏమైనా సీరియస్గా తీసుకుంటుందా, మరి దాని మీద విచారణ ఏమైనా జరుపుతుందా చూడాలి. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ అని చాలా రోజుల నుంచి చెప్తున్నారు, అధికారంలోకి వచ్చిన కొన్ని రోజుల నుంచి ఇప్పటివరకు దాని కేసు అతి గతి లేదు. అసలు చాలా కేసు చాలా దర్యాప్తులు ప్రారంభించారు కానీ ఇప్పటివరకు ఏది కూడా కనీసం ఒక అడుగు ముందుకు వాళ్ళే వాళ్ళ అరెస్టు వీళ్ళ అరెస్ట్ అని చెప్పుకుంటూ పోడు తప్ప వీళ్ళు అరెస్ట్ చేస్తలేరు. అక్కడ కేటీఆర్ ఏమో కమాన్ అరెస్ట్ మీ మీకు దమ్ముందా అని ఆయన అంటున్నారు. మరి ఆయన అట్లా సవాల్ చేస్తుంటే వీళ్ళేమో సైలెంట్గా ఉంటున్నారు. మరి ఇది వ్యూహాత్మక మౌనమా, అదను చూసి దెబ్బ కొడుతుందా గవర్నమెంట్ అనేది మనం అయితే చూడాల్సింది.